జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో దిశ సమావేశం నిర్వహించారు. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో జగిత్యాల బల్దియాకు అత్యధికంగా 62 కోట్లు, కోరుట్ల, మెట్పల్లి బల్దియాలకు 18 కోట్ల 7 లక్షల నిధులు చొప్పున మంజూరు అయ్యాయని ఎంపీ అరవింద్ తెలిపారు. నిధులన్నీ రిగ్గింగ్, డ్రైనేజీ, ఇతర అవసరాలకు ప్రపోజల్ పంపి ఫాస్ట్ ఫేస్లో చేయాలని నిర్ణయించామన్నారు.
కోట్లకు పైన జగిత్యాల పట్టణానికి దాదాపు 18.7 కోట్లు కోరుట్ల, 18.7 కోట్లు మెట్పల్లికి శాంక్షన్ అవ్వడం జరిగింది ఈ మధ్య. ఇందులో mostly drinking water, drainage water, drainage facility plus ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కూడా ప్రపోజల్స్ పంపడం జరిగింది. అవన్నీ కూడా ఫాస్ట్ పేస్ లో చేయాలన్నది నిర్ణయం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ దాదాపు ఈ 36, 62, 98 దాదాపు 100 కోట్ల ఫండు, 80% ఫండు కేంద్రం నుంచి శాంక్షన్ అవ్వడం జరిగింది. 20 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం వాటా. ఇది కాకుండా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్పీడప్ చేయాల్సిందిగా కోరడం జరిగింది. రెండోది, ఈ ఏదైతే రైతుకి ఇబ్బంది లేకున్నంత వరకు ఏదైతే వాళ్ళకి ఏమన్నా డస్ట్ ఎక్కువ ఉన్నా ఏమున్నా కూడా అప్పటి వరకు ఏమన్నా కోతలు ఉన్నా పర్వాలేదు, కానీ కొన్ని చాలా మటుకు కంప్లైంట్స్ రావడము, దాదాపు బ్యాగుకి 2 కిలోలు, 3 కిలోలు, 4 కిలోలు కోతలు చేస్తున్నారని ఇది మాత్రం తక్షణమే ఆపాల్సిందిగా, దాని మీద దృష్టి పెట్టాల్సిందిగా కూడా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.